Common man voice మీ Nandam. సంతకాలు పెడుతున్నారు. అందరూ పోలీస్ స్టేషన్ దగ్గర నిలబడి ఏదో ఫిర్యాదుకి సిద్ధమవుతున్నారు. ఏం జరుగుతోంది ఇక్కడ? అందరూ గుంపుగా బయలుదేరి పోలీస్ స్టేషన్ లోపలికి అర్జీలు తీసుకొని సంతకాలు పెట్టిన అర్జీని తీసుకుంటూ ఉండరు. ఆ అర్జీని ఫోటో తీసుకుంటూ ఉండరు. మొత్తం తీసుకున్న తర్వాత వీళ్ళు లోపలికి పోలీస్ స్టేషన్కి పోవడానికి సిద్ధమవుతుంటారు. ఏం జరిగిందబ్బా? ఏం జరిగి ఉంటుందబ్బా? ఎందుకు ఇంతమంది వచ్చినారు? మళ్ళీ వీళ్ళంతా కూలోళ్ళు లాగుండారు. అయ్యో, నిజంగానే కూలోళ్ళే. అందరూ అర్జీ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు. అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళకి అక్కడ ఉన్న పోలీసు అధికారులు ఎవరు లేరు. అయితే ఫిర్యాదులు తీసుకునే దానికంటూ కొంతమంది ఒకరో ఇద్దరు ఉన్నారు. ఆ పోలీసుకి ఈ అర్జీని ఇస్తూ ఉండారు. ఏం జరిగి ఉంటుంది విందామా? వినేద్దాం. అప్పుడు అక్కడ ఉన్న గిరిజన సంఘం నాయకులు విషయం అంతా వివరిస్తూ ఉన్నారు వాళ్ళకి.
ఈ మత బోధకులు ఇక్కడ జరగకూడదు, ఊర్లో నుంచి వెళ్ళిపోతారా లేకపోతే మీరు క్రిస్టియన్స్ నుంచి మా మతంలోకి వస్తారా హిందువుల దాంట్లోకి అని చెప్పి బెదిరించారు. అయ్యా మేము దాన్ని నమ్ముకున్నాము, మేము వేరే మతంలోకి రాలేము అని చెప్పి చెప్పారు. చెప్పిన దానికి వాళ్ళు ఏం చేశారంటే నిన్న ఆయన దౌర్జన్యంగా అక్కడ నిలబడి కొంతమందిని అందరు కూడా తీసుకొచ్చి దగ్గర నుంచి దౌర్జన్యం తీసుకొచ్చి అక్కడ చర్చిని కూల్చేసే విధంగా చేశారు. మొత్తం ఆ పాగా మొత్తం పెరిగేసి ఆ ఇటుకరాలతో కట్టింది అనమాట. దాన్ని కూడా కూల్చేసే విధంగా చేశారు.
చేసే
దాంట్లో ఇతను పాస్టర్, ఆ ఊర్లో గ్రామానికి సంబంధించిన ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఈయన మామ, ఆయన సొంత ఊరు అనమాట. ఇతను ఏంటంటే ఇక్కడికే వచ్చేసి ఇక్కడే ఉన్నాడు. భార్యని వాళ్ళందరూ పిల్లలు ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఉన్నారు. అది నిన్న జరిగింది. ఇది వెలుగులేకి మనకు పొద్దున్న రావడము ఇట్లా జరిగిందని చెప్పి మన మీడియా వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళాము.
ఈరోజు వచ్చింది పొద్దున. మొత్తం కూల్చేస్తున్నారు సార్.
మొత్తం ఏం లేదు సార్, ఫోటోలు కూడా మీకు నేను సెండ్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఒక 5 నెలల ముందు ఏం జరిగిందంటే ఒక ఆమె ఈమె సార్, ఈమె బిడ్డ డెలివరీ అయ్యి ఆపరేషన్ చేసి తీశారు. భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత శవపేటలో తీసుకొచ్చి కూర్చోదానికి లేదు. ఆయన వచ్చి శవపేటలో పూడ్చేదానికి లేదు మీరని చెప్పి ఆ శవపేటకంతా పగలగొట్టించేశారు. ఇట్లా హిందూ పద్ధతిలో మాత్రమే సాంప్రదాయ పద్ధతిలో పూడ్చేట్టుకుంటే పూడ్చాలి, లేకపోతే మీ ఇంట్లో పూడుస్తాను. దీనికి జగనన్న పట్ల ఇచ్చున్నారు. 2022లో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చినప్పుడు అందరికీ ఇక్కడ ఉన్న ఎస్టీలకు అందరికీ అంతకుముందు పట్టాలు లేవు, వాళ్ళందరూ పట్టాలు ఇచ్చినారు. ఇక్కడి నుంచి మీరు ఖాళీ చేయాలంటే ఖాళీ చేయండి, లేకపోతే మా హిందూ మతంలోకి రావాలి. అట్లా లేకపోయిందంటే మిమ్మల్ని ఇక్కడి నుంచి ఊరి నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఊర్లో పెద్ద మనుషుల ద్వారా లైట్లు ఆఫ్ చేసి మధ్యస్థం చేసి ఇట్లా చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఏదో బెదిరించినారని చెప్పి కొద్దిగా పట్టించుకోవాలి. నిన్న దగ్గరుండి అది కూల్చేదానికి చేశారు సార్. అందుకోసం ఆయన మీద చర్య తీసుకోమని చెప్పి. రెండోది, అక్కడ 15 కుటుంబాలు ఉన్న గిరిజనులే, వాళ్ళేమి క్రిస్టియన్ మతంలో కన్వర్ట్ అయిపోవాలి. ఆ దేవుడిని నమ్ముకొని ప్రార్థన చేసుకుంటా ఉన్న వాళ్ళ మీద ఈ విధంగా బహిష్కరణ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు రక్షణ కల్పించమని చెప్పి మేము ఫిర్యాదు చేశాము.
సరే, ఇప్పుడు ముఖ్యంగా కంప్లీట్ ఏంటంటే సార్,
ఏపీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి సార్, నా పేరు హరినాథ్.
సార్ ఇప్పుడు గౌరీ సార్, ఇప్పుడు ముఖ్యంగా కంప్లైంట్ ఇవ్వడం ఏంటంటే, అమ్మా ఉండండి, కంప్లైంట్ ఇవ్వడం ఏంటంటే వాళ్ళు కొంతమందిని రెచ్చగొట్టి వీళ్ళు పైకి పంపించి అమ్మనా బూతులు మాట్లాడి వీళ్ళని కొట్టే ప్రయత్నం, వీళ్ళని చాలా హింసిస్తున్నారు. వీళ్ళకి ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చున్నారు, ఏమంటే బయట సపోర్ట్ ఎవరినైనా తీసుకుంటే మేము కత్తి తేలుస్తామనేది. ఈరోజు అది ఇది వెలుగులోకి వచ్చిన తర్వాత తిరుపతి నుంచి కూడా మీడియా మొత్తం కూడా వచ్చి కవర్ చేసుకొని పోయింది. ఇప్పుడు వీళ్ళ మీదకి నైట్ దాడి చేస్తారని వీళ్ళందరూ భయపడుతూ అక్కడ ఉండడానికి మాకు ఇబ్బంది ఉందని చెప్తున్నారు. అందువల్ల ముందుగా మీకు సమాచారం ఇవ్వడం కోసం మీకు వాళ్ళకు ఒక రక్షణగా నిలుస్తారనే దానికి
పోలీస్ స్టేషన్ ఇస్తాము. కాల్ కూడా 112 అని మీకు జస్ట్ వాళ్ళు వచ్చి పిక్చర్ చేసిన ఒక వీడియో అందరి దగ్గర, మన దగ్గర అందరి దగ్గర ఫోన్ ఉన్నాయి. వీడియో తీసుకొని అట్లా 112 ఫోన్ చేయండి. మా వాళ్ళు అక్కడ రక్షకుంటారు, ఉంటారు.
ఆయన పాస్టరు.
వాళ్ళ పదే 10 నిమిషాలు ఉంటారు. స్టేషన్లో దాంట్లో ఏదో ఒక టైంలో వచ్చి మొత్తం సైరన్ వేసి ఒక రౌండ్ తిరుగుతాము, వస్తాం, తిరుగుతాము, ఒక రౌండ్ వచ్చి తిరుగుతాము.
అదే అదే సార్. ఇప్పుడు మనకు హైవే వెహికల్ ఉంది కదా సార్, ఒక రౌండ్ వచ్చి పోయి రమ్మని అట్లా సార్.
ఒక రౌండ్ చేసి ఏ ఇబ్బంది ఉన్నా ఇద్దరు ముగ్గురు స్టేషన్లో ఒక్కరున్నా సరే మీకు అవసరమంటే 112 ఫోన్ చేయండి.
ఓకే
స్టేషన్ తాళం వేసైనా సరే మీ దగ్గరకు వస్తాము.
ఓకే.
అదైతే మేము హామీ ఇస్తాము.
ఏ ఇబ్బంది లేదు, మా ధైర్యంగా ఉండండి.
ఇది కూడా సార్ పై సార్ వాళ్ళు కూడా చెప్పినాను, డిఎస్పీ సార్కి చెప్పాము. అది కూడా సార్ వాళ్ళు చూసి పిలిపించి వచ్చినాక మాట్లాడించి పిలిపిస్తాము.
ఓకే, మా సార్ వాళ్ళు వచ్చినప్పుడే ఇక్కడ.
కాదు, వాళ్ళకి రక్షణ లేదు అక్కడ.
చేసేసినారు. మాకెవరు ఆడ లేదు,
చెప్పండి
మాకెవరు అవకాశం, మాకు అధికారం లేదు. మాకు మమ్మల్ని ఏం చేసేస్తారని భయానికి వచ్చాను సార్.
మేము పంపిస్తాం.
మేము వచ్చి మాకు చాలా భయం వచ్చేసినారు సార్. అంత భయపించేసినారు మమ్మల్ని. ఇప్పుడు ఏం చేసేస్తారో అని భయంగా ఉంది మాకు.
మా వాళ్ళని నైట్ కూడా వస్తారు, ఇబ్బంది లేదు. మీరు 112 ఫోన్ చేస్తే పదే 10 నిమిషాలు అక్కడ ఉంటాము, ఇబ్బంది ఏం లేదు.
ఆడవాళ్ళని కాదు మగవాళ్ళని కాదు, ఆమె వచ్చి పడిపోయి కొట్టేస్తున్నారు.
సరే ఓకే సరే.
10 నిమిషాలు.